చారిత్రక నగరం అయోధ్యలోని భవ్య రామ మందిరంలో రామ్ లల్లా ప్రాణ ప్రతిష్టకు ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఈ నెల 22న జరిగే ఈ మహా వేడుకకు దేశ విదేశాల నుంచి వేలాది మంది విశిష్ట అతిథులు హాజరు కాబోతున్నారు. నేడు అయోధ్యలో బాలరాముడు గర్భగుడికి చేరనున్నాడు. బాలరాముడి ప్రతిష్టాపనకు సంబంధించిన సంప్రదాయ క్రతువులను మంగళవారం లాంఛనంగా ప్రారంభించారు. ప్రాణప్రతిష్ఠ దాకా నిరంతరాయంగా కొనసాగుతాయని అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ తెలిపింది. చారిత్రక నగరం అయోధ్యలోని భవ్య రామ మందిరంలో రామ్లల్లా ప్రాణ ప్రతిష్టకు ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఈ నెల 22న జరిగే ఈ మహావేడుకకు దేశ విదేశాల నుంచి వేలాది మంది విశిష్ట అతిథులు హాజరు కాబోతున్నారు. నేడు అయోధ్యలో బాలరాముడు గర్భగుడికి చేరనున్నాడు. బాలరాముడి ప్రతిష్టాపనకు సంబంధించిన సాంప్రదాయ క్రతువులు మంగళవారం లాంఛనంగా ప్రారంభమయ్యాయి. ప్రాణప్రతిష్ఠ దాకా నిరంతరాయంగా కొనసాగుతాయని అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ తెలిపింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Sunil. నేడు అయోధ్యలోని బాలరాముడు అయితే గర్భగుడికి అయితే చేరుకొని ఉన్నారు. ఏదైతే ఈ బాలరాముడు కూడా పవిత్ర జలాలతో కూడా పూర్తిగా అభిషేకం అయితే చేయనున్నారు. అలాగే ఈ రోజు మోదీ కూడా రామ్లల్లా విగ్రహం నేత్ర అలంకరణ కూడా సంబంధించి కూడా ఈ రోజు మోదీ కూడా చేయనున్నారు. ఈ నెల 22న మధ్యాహ్నం 1 గంటకి మొత్తానికి ఈ బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ అయితే పూర్తి కానుంది. చారిత్రాత్మక నగరంలో అయోధ్యలోని ఏదైతే భవ్యరామ మందిరంలో రామ్లల్లా ప్రతిష్టాత్మక కూడా పూర్తిగా ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. ఈ నెల 22న జరిగే ఈ మహావేడుకకు దేశ విదేశాల నుంచి కూడా వేలాది మంది విశిష్ట అతిథులు కూడా హాజరు కానున్నారు. మొత్తానికి ఇప్పుడు ఈ దేశ విదేశాల్లో కూడా అయోధ్య రామ మందిరంలో బాలరాముడు విగ్రహ ప్రతిష్టాపనపై ప్రస్తుతం అందరి దృష్టి కూడా కేంద్రీకృతమై ఉంది. ఏదైతే కోట్లాది మంది భారతీయుల కళ అలాగే ఈ నెల 22 అయితే నెరవేరబోతుంది. ఆ రోజు అయోధ్యలో రామ్లల్లా విగ్రహాన్ని ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవం కూడా జరగబోతుంది. ఏదైతే 2019 నవంబర్ లోని అయోధ్య రామ మందిరం నిర్మాణానికి సుప్రీంకోర్టు అనుమతించింది. అప్పటి నుంచి కూడా రామ మందిరానికి సంబంధించి కూడా పూర్తిగా పనులు అయితే ప్రారంభమయ్యాయి. ఇందుకు సుమారు 3,500 కోట్ల విరాళాలు, దాదాపు 12.5 కోట్ల మంది భక్తులు కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా అందించారు. అలాగే రామ్లల్లా విగ్రహం 51 అంగుళాలు ఎత్తు ఉంటుంది. అలాగే బరువు సుమారు 1.5 టన్నుల బరువు ఉంటుంది. కాగా ఈ విశేష కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రచారం ద్వారా దేశ విదేశాల్లో భక్తులు వీక్షించేలా కూడా పూర్తిగా చర్యలు అయితే తీసుకుంటారు. మొత్తం చూసుకున్నట్టయితే ఈ రోజు అయితే గర్భగుడికి అయితే బాలరాముడు అయితే చేరుకుని ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కూడా పూర్తిగా ఏదైతే మోడీ కూడా ఆ విగ్రహం కూడా నేత్రాలంకరణ కూడా చేయనున్నారు Sunil.
Right Kumar, thank you.